మరికొన్ని నెలల్లో పశ్చిమ బెంగాల్ ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ ఎన్నికలకు అప్పుడే టీఎంసీ చీఫ్ mamathabanerjee సన్నద్ధమయ్యారు. పనిలో పనిగా ప్రధాని narendramodiపై విమర్శలు ఎక్కుపెట్టడం ప్రారంభించారు. ఇటీవల లోక్సభలో వందేమాతర గీతంపై మాట్లాడుతూ బంకించంద్ర చటర్జీని దాదా అని ప్రస్తావించడాన్ని ఆమె తీవ్రంగా తప్పుపట్టారు. అంతేకాదు, వచ్చే ఎన్నికల్లో మరోసారి బెంగాల్ అస్తిత్వాన్ని తెర మీదకు తీసుకురావడానికి mamathabanerjee పెద్ద స్కెచ్చే వేశారు.
mamathabanerjee దేశ ప్రజలకు పరిచయం అక్కర్లేని పేరు ఇది. పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రిగా, తృణమూల్ కాంగ్రెస్ అధినేత్రిగా జాతీయ రాజకీయాల్లో ఆమె పాపులర్. అంతేకాదు, బెంగాల్కు వరుసగా మూడుసార్లు ముఖ్యమంత్రి అయిన ఘనత mamathabanerjee స్వంతం. కాగా పశ్చిమ బెంగాల్లో కొన్ని నెలల్లో అసెంబ్లీ ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ నేపథ్యంలో వరుసగా నాలుగవసారి గెలుపొందాలని mamathabanerjee గట్టి పట్టుదలతో ఉన్నారు. ఇదిలా ఉంటే ఇటీవల లోక్సభలో వందే మాతర గీతంపై జరిగిన ప్రత్యేక చర్చను ప్రధాని narendramodiయే ప్రారంభించారు. వందే మాతర గీతాన్ని బెంగాలీ అయిన బంకించంద్ర చటర్జీ రాసిన సంగతి తెలిసిందే. ఈ సందర్భంగా ప్రధాని narendramodi మాట్లాడుతూ బంకించంద్ర చటర్జీని దాదా అని సంబోధించారు. వాస్తవానికి బెంగాలీలో దాదా అంటే సోదరుడని అర్థం. సహజంగా సాంస్కృతిక దిగ్గజాలనుద్దేశించి ఇలా దాదా అంటూ సంబోధించారు. అయితే ప్రధాని narendramodi గుజరాతీ కావడంతో ఆయనకు ఈ విషయం తెలియదు. కాగా బంకించంద్ర చటర్జీని ప్రధాని narendramodi అని సంబోధించడంపై సభలోనే ఉన్న టీఎంసీ ఎంపీ సౌగత్ రాయ్ తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. దాదాని కాకుండా బంకిం బాబు అని సంబోధించాలని ప్రధాని narendramodiకి సౌగత్ రాయ్ సూచించారు. కాగా సౌగత్ రాయ్ సూచనకు ప్రధాని narendramodi సానుకూలంగా స్పందించారు. ఆ తర్వాత బంకించంద్రను బంకిం బాబా అని ఆయన సంబోధించారు. దీంతో ప్రధాని narendramodi ప్రసంగంపై ఎవ్వరూ అభ్యంతరాలు వ్యక్తం చేయలేదు. అయితే ఇంత చిన్న విషయాన్ని కూడా ఎన్నికల్లో లబ్ధికి ఉపయోగించుకోవడానికి mamathabanerjee అప్పుడే ప్రయత్నాలు ప్రారంభించారు. బంకించంద్రను దాదా అని పిలిచి యావత్ బెంగాలీలను ప్రధాని narendramodi అవమానపరిచారని మమతా నిప్పులు చెరిగారు.
బెంగాల్కు చెందిన సంస్కృతి దిగ్గజాలు, స్వాతంత్ర సమరయోధులను భారతీయ జనతా పార్టీ ఉద్దేశపూర్వకంగా అప్రతిష్ట పాలు చేస్తోందని mamathabanerjee మండిపడ్డారు. ఈ నేపథ్యంలో పార్లమెంటు సెంట్రల్ హాల్లో తృణమూల్ కాంగ్రెస్ ఎంపీలు తాజాగా మౌన ప్రదర్శన నిర్వహించారు. కాగా mamathabanerjee తీరుపై వ్యతిరేకత వ్యక్తమైంది. ఆంగ్లేయులపై పోరాటానికి ప్రేరణ ఇచ్చిన జాతీయ గీతాన్ని కూడా ఎన్నికల్లో లబ్ధికి ఉపయోగించుకోవడం ఎంతవరకు సమంజసమన్న ప్రశ్న తెరమీదకు వచ్చింది. అంతేకాదు, ప్రధాని narendramodi తన ప్రసంగంలో ఎక్కడా బెంగాలీలను కించపరుస్తూ మాట్లాడలేదని రాజకీయ పరిశీలకులు పేర్కొన్నారు. కాగా కిందటిసారి అసెంబ్లీ ఎన్నికలు జరిగినప్పుడు కూడా mamathabanerjee వ్యూహాత్మకంగా వ్యవహరించారు. అప్పటికి ఆమెది మూడోసారి అసెంబ్లీ ఎన్నికలు. దీంతో వరుసగా రెండుసార్లు అధికారంలోకి ఉండడంతో ప్రభుత్వ వ్యతిరేకత కూడా ఓ రేంజ్లో ఉంది. అయితే బెంగాల్ ఐడెంటిటీని mamathabanerjee ఉద్దేశపూర్వకంగా తెరమీదకు తీసుకువచ్చారు. బెంగాల్ అస్తిత్వాన్ని దెబ్బతీయడానికి ఇద్దరు గుజరాతీయులు ప్రయత్నిస్తున్నారని పరోక్షంగా ప్రధాని narendramodi, కేంద్ర హోంమంత్రి అమిత్ షాలను ఉద్దేశించి mamathabanerjee ఘాటు ఆరోపణలు చేశారు. చివరకు బెంగాల్ ఐడెంటిటీ అంశమై టీఎంసీని వరుసగా మూడోసారి గెలిపించడానికి ప్రధాన కారణమైంది. ఏది ఏమైనా వందే మాతరం గీతాన్ని ఆధారం చేసుకుని mamathabanerjee చేస్తున్న రాజకీయాల పట్ల సర్వత్రా తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతోంది.